రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని శాంతం రాయ్. ఈ శాంతం రాయ్ అనేది ఒక ఇంతకుముందు గ్రామ పంచాయతీగా ఉండే, ప్రజెంట్ ఇది సెకండ్ వార్డ్, శంషాబాద్ మున్సిపాలిటీలో రెండో వార్డుకు సం వచ్చేస్తుంది. దీనికి సంబంధించి ప్రధానమైన ఈ జనాలు ఈ గ్రామం ఈ మున్సిపాలిటీకి సంబంధించి సెకండ్ వార్డుకి సంబంధించి ఇప్పుడు ఏదైతే మనం ఏ లొకేషన్లో ఉన్నామో ఈ చుట్టూ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఒకసారి చూపించాను. ఈ ఈ ఈ సిచ్యువేషన్లో ఇది అంజలి ప్లాస్టిక్ కంపెనీ అనేది ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ చేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు.
మళ్ళీ పైసలు వేస్తాం, మళ్ళీ వేస్తాం, మళ్ళీ వేస్తాం, మళ్ళీ వేస్తాం.
ఈ ప్లాస్టిక్ సంబ కంపెనీకి సంబంధించి ప్రధానమైన సమస్య ఏముందంటే ఈ కంపెనీ వ్యర్థాలు, భూగర్భ జలాలు, ఈ కంపెనీ నుంచి ఏదైతే వాటర్ పోతుందో ఒకసారి ఇట్రా అన్న, ఇట్రా. ఈ కంపెనీ నుంచి వచ్చే వ్యర్థ జలం ఇది. జలం వచ్చేసి భూగర్భంలో కలిసి కొంచెం దూరం ఉండు అన్న, కొద్దిగా క్లియర్. ఈ కంపెనీ నుంచి వ్యర్థ జలం, ఈ జలం వెళ్ళడం వల్ల తీవ్రమైన స్మెల్, రెండోది భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోతున్నాయి. తాగే నీరు అయినా ఇంకా పీల్చే గాలి అయినా. మనం ఇందాక చూసాం ఇంతకుముందు విజువల్లో ఈగలు ఘోరమైన ఈ ప్రతి ఇంటికాడ ఆ గేటుకు, దర్వాజకు, గుమ్మానికి వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్స్ చేసుకుంటే తప్ప ఇక్కడ ఉండలేని పరిస్థితి ఉంది ఈగల వల్ల. ఈ కంపెనీకి సంబంధించి వీళ్ళు ఇంతకుముందు ఈ కాలనీ వాసులు ఇంతకుముందు ఎక్కడైనా మీరు కంప్లైంట్ చేశారా?
కమిషన్ కమిషన్
మున్సిపల్ ఈ మున్సిపల్ ఈ రెండో వార్డుకు సంబంధించి కొంతమంది ఉన్నారు. అన్న ఇక్కడ రండి, ఈ సమస్య ఏంది?
కమిషన్ కమిషన్ ఇచ్చినాం, కమిషన్ ఇచ్చాం, కమిషన్కి ఇచ్చినాం.
ఇక్కడ రా, దగ్గరికి రా అన్న. ఏంటి మీ ప్రాబ్లం ఏంది చెప్పండి.
ప్రాబ్లం ఏంటి సార్, ఇక్కడ వాటర్ అంతా కలుషితమైనవి, కంప కంపు వాసన, ఈగలు, ఉండలేకపోతున్నాం మేము, నీళ్ళు తాగలేకపోతున్నాము. ఇక్కడ ఏం చేసినా చెప్తా ఇంటలేరు ఎవరు పట్టించుకోరు. చెప్తున్నాం స్థానికులకు కూడా చెప్పినా అందరికీ ఎవరు పట్టించుకోలేరు.
ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య?
ఇది ఒక సమస్య మెయిన్ ఎక్కువైందంటే ఒక వన్ ఇయర్ నుంచి ఎక్కువైంది, అంత కూడా లేకుండా తక్కువ వన్ ఇయర్ నుంచి ఎక్కువైంది. నేను ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉండే తీసేసిన, తీసాక వెళ్ళిపోయి నేను తీసిన నీళ్ళకు పోతలేవని కంపు వాసన. ఇప్పుడు మీరే చూసారు వాటర్
అలాగే కమి
ఏమన్నారు మీరు ఎప్పుడైనా మున్సిపల్ చైర్మన్కి, ఎవరికైనా అధికారులకు, జిల్లా అధికారులకు, మున్సిపల్ అధికారులు
చెప్పినా ఆల్రెడీ జిల్లా అధికారులకు మున్సిపాలిటీ కమిషనర్కు కంప్లైంట్ ఇచ్చినాం, అందరూ కలిసి ఇచ్చినాం, చేస్తాం చర్య తీసుకున్నా చెప్పిన ఇంతవరకు ఎవరు చర్య తీసుకోలే.
ఏమన్నారు వాళ్ళు? చేస్తామంటే దీన్ని క్లోజ్ చేస్తామన్నారా లేకుంటే
క్లోజ్ చేస్తామన్నారు.
కంపెనీ బంద్ చేస్తా చెప్పారు, కంపెనీ బంద్ చేస్తున్నారు, మాట ఇచ్చారు.
మాటిచ్చారా?
ఇంక ఎవరు ఆ కమిషన్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిండు, ఇప్పుడు వేరే కమిషన్ వచ్చారు మళ్ళీ. ఇంకా దానికి మళ్ళీ ఎవరు చెప్పాలి? కౌన్సిలర్ చెప్పినాము, పేపర్లకు ఇచ్చినాము, అందరికి ఇచ్చినాము.
పేపర్లో బి వచ్చింది ఒకసారి.
ఓకే, ఇదే సమస్య, ఇదే ప్రాబ్లంకి సంబంధించి ఇంకో అతను అన్న ఏంది చెప్పు, సమస్య ఏంది చెప్పు.
ఇంతకుముందు ఆరు నెలల నుంచి టైం చెప్పారు. ఒక పేపర్కి ఇచ్చిన మున్సిపల్ కంప్లీట్ చేసారు. పెద్దవాళ్ళు అందరికీ చెప్పినాము, ఒక సిక్స్ మంత్ ఆగండి, ఒక ఆరు నెలలు ఆగండి, రెండు నెలలు ఆగండి, ఇట్లా జరుపుకుంటూ పోతుంది. సంవత్సరం నుంచి ఉండలేకపోతున్నాం ఇక్కడ. ఇంత వాసన, వాసన కెమికల్ నీళ్ళు నల్ల ఉమ్మడి చేసుకుంటే ఆ నీళ్ళు పోసుకుంటే దగ్గు వస్తుంది, పొడి దగ్గులాగా.
ఏమవుతుంది సమస్య, ఏమనిపిస్తుంది?
ఆ ఈగలు ఉండలేకపోతున్నాం ఇంట్లో, దోమలు ఫుల్ ఉన్నాయి, అన్ని జ్వరాలు, హాస్పిటల్ పాలవుతున్నాం.
ఇదే కంపెనీ సమస్యకు సంబంధించి మనతో వార్డు, ఈ గ్రామానికి, ఈ మున్సిపల్కి సంబంధించి సెకండ్ వార్డుకి సంబంధించి కొంతమంది ఈ వార్డు సభ్యులు ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న, ఎట్లా ఉంది ఇబ్బంది, మీకు ఏమనిపిస్తుంది? ఇది
ఇది మొత్తం టోటల్లీ స్మెల్ వస్తుంది అన్న, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇక్కడ ఈ ఈ కంపెనీ దిక్కెళ్ళి మొత్తం టోటల్లీ గ్రౌండ్ వాటర్ కూడా చాలా పొల్యూట్ అయిపోయింది. మూడు ఏడు వందల నుంచి ఎనిమిది వందల ఫీట్లకు వేసిన గిట బో నీళ్ళు, ఆ నీళ్ళు గిట మొత్తం బురుగు వస్తున్నాయి. ఆ నీళ్ళు ఇక్కడ మేము ఇక్కడ మాకు మంజీరా వాటర్ గిట్ట రావట్లేదు, కృష్ణ వాటర్ గిట్ట సామాన్యంగా లేదు. ఎందుకంటే మాకు రైల్వే ట్రాక్ దిక్కెళ్ళి ఈ వాటర్ గిట్ట అందుబాటులో లేదు. మాకు తీసుకొని మేము తాగాల్సిన నీళ్ళు కొనుక్కొనే తాగాలి, లేదా ఫిల్టర్ తీసుకొని తాగాలి. ఈ ఫిల్టర్ చేసిన నీళ్ళు గిట్ట ఇరవై నాలుగు గంటల లోపల మొత్తం బ్యాక్టీరియా వచ్చేస్తుంది, అంత పొల్యూట్ అయిపోయింది ఈ వాటర్కి. ఇదే మళ్ళీ రైలు కట్ట అవతల చూసుకుంటే ఇంత పొల్యూట్ లేదు. ఇక్కడ టీడీఎస్ వచ్చేసి ఏ ఐదు వేలు ఏడు వేల లోపు అంత పొల్యూట్ అయిపోయింది ఈ కంపెనీ దిక్కెళ్ళి గ్రౌండ్ వాటర్. మళ్ళీ ఇక్కడ స్థానికులు ఇక్కడనే ఉంటాము, ఉంటే ఇక ఇవి ఈ పొల్యూషన్ దిక్కెళ్ళి పొల్యూషన్ చిన్న చిన్న పిల్లలకు మెదడు వాపు వ్యాధి వస్తుంది, మెదడు వాపు వ్యాధి వస్తుంది. పొల్యూషన్ గిట నీకు వాయు కంట్రోల్ గిట చూసుకుంటే seventy five percent bacteria పొల్యూషన్ ఉంది దీంట్లో.
pollution ఉంది.
మళ్ళీ దీనికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అవతలకు పోతే ట్వంటీ త్రీ గిట రాదు అంతే.
అంటే మరి ఇంత ఇంత సమస్య పెట్టుకొని ఎప్పుడన్నా మీరు ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్కైనా, జిల్లా అధికారులకు, మండల అధికారులకు, మీ స్థానిక ఎమ్మెల్యేలకు ఈ విషయాలను తెలియదా?
మేము స్థానిక ఎమ్మెల్యే దగ్గర అయితే ఈయన ఈయనకి చెప్పినాము, ఏ ఎవరికి మిశ్రాకి చెప్పినాడు, ఈ కంపెనీ యజమానికి చెప్పినాం.
వీళ్ళకే చెప్పినాం అది.
చెప్తే ఆయన ఏమన్నా అంటే ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాం, వచ్చినప్పుడు ఒక త్రీ మంత్స్ టైం అడిగాడు. త్రీ మంత్స్ టైం అడిగిట మేము మళ్ళీ వస్తే నేను జర లాస్ట్లో ఉన్నా, ఇంకో రెండు నెలలు ఇంకో రెండు నెలలు అని చాలా ఇబ్బంది చేస్తున్నాడు. ఇది వచ్చేది వానాకాలం, మళ్ళా దోమల బెడద ఎక్కువ, మొత్తం వాటర్ మొత్తం ఈయన స్టోరేజ్ ఉంది. ఇది మీరు చూస్తూనే ఉన్నారు. ఇంత చాలా చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. ఇది అయితే తక్షణం మీరు మొత్తం ఇప్పుడు స్థానికులు మేము ఇది ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే మాత్రం, ఇప్పుడు కూడా అధికారులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ప్రజలు మాత్రం ఏదైనా చేయగలుగుతారు.
ఇంకా దీనికి సంబంధించి ఇంకొంతమంది ఉన్నారు.
ఇంకా సిరికి ఎవరిని ఇబ్బంది పెట్టదు.
అన్న, ఎ- ఎట్లా ఉంది ఇది సమస్య, ఎట్లా ఉంది మీకు?
అదా బుచ్చ,
వాటర్ పొల్యూషన్ చాలా అయిపోయింది. ఇది వాటర్, దోమలు, ఇప్పుడు వాటర్ కూడా చాలా చూసిరు కదా ఇందాక మీరు వీడియో తీసి, వాటర్ చెడిపోయింది మొత్తము, దోమలు, చాలా బాగా ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు. అప్పుడు నుంచి చెప్తూనే ఉన్నాం. సర్పంచ్ ఉండే సార్ ఇంతకుముందు, వాళ్ళు చెప్పారు, తర్వాత కౌన్సిలర్ వచ్చారు, వాళ్ళు చెప్పారు.
పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? సర్పంచ్ పీరియడా?
కానీ ఎవరు ఇవ్వలేదు పర్మిషన్, ఎవరు ఇవ్వలేదు పర్మిషన్, ఎవరు ఇవ్వలేదు.
పర్మిషన్ అయితే దీనికి ఏం లేదు.
ఏదో నా రిక్వెస్ట్ చేసుకుని నడిపించుకుంటూ నడిపించుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు తీస్తా అప్పుడు తీస్తా అని అనుకుంటూ వస్తున్నాడు. ఇక చెప్తా ఉంటే ఇంకా నడపనే వస్తూ ఉండి మాలు తెస్తా ఉండి వేస్తూనే ఉన్నాడు, నడిపిస్తూనే ఉన్నాడు.
ఇప్పుడు హెల్త్ సమస్యలు ఎట్లా ఉన్నాయి దీని నుంచి మీకు, ఆరోగ్య సమస్యలు?
హెల్త్ అంటే చాలా ఉన్నాయి హెల్త్ సమస్యలు. అంటే ఇప్పుడు అదే వాటర్ మేము స్నానాలు చేసుకోవాలి, గిన్నెలు తోము తోముకోవాలి, అన్నీ చేసుకోవాలి కదా. ఎయిర్ పాలింగ్ మొత్తం ఏదో మెదడు వాపు, ఇది ఇది చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది.
ఉమ్.
దోమలు అయితే మీకు తెలుసు ఎట్లుంటుంది,
దోమలు కొట్టుకుపోతాయి
ఓకే ఓకే
చాలా ఘోరంగా ఉన్నది సాతం.
ఉండండి.
ఆ, ఇప్పుడు ఇదే ఇదే రెండో వార్డుకి సంబంధించి కొంతమంది మహిళలు మనతో ఉన్నారు. అమ్మ, ఏమైతుంది సమస్య? కొంచెం దగ్గరికి రండి. ప్రాబ్లం ఏమైతుంది కంపెనీ నుంచి?
వన్ ఇయర్ నుంచి చెప్తున్నారు తీసేస్తామని, కానీ తీయట్లేదు.
సమస్య ఏమైతుంది?
ఈగలు వస్తున్నాయి, ఇంట్లో డాగ్స్ ఉన్నాయి, అవిటికి కూడా ఇన్ఫెక్షన్ అవుతున్నది. అవిటికైతే నోరు లేదు కదా, మనకు నోరు ఉంది, మన ప్రాబ్లం చెప్పొచ్చు. అవిటికి కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఈగలు, దోమలు, వాటర్ కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. ఆ ఒక్క కంపెనీ వల్ల మొత్తం ఊరంతా నాశనం అయిపోతుంది. కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరన్నా ముందుకు వచ్చి అడుగుతారనేమో వీళ్ళు ఆ వారం అయితే ఆపుతాము, ఇంకా పదిహేను రోజులు అయితే ఆపుతాము అంటారు, మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
ఉమ్.
ఇంకా అవి మీరే ఏదైనా పరిష్కారం చూపించాలి.
ఇప్పుడు దీనికి సంబంధించి మీకు ఏమైనా ఎట్లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి?
తలనొప్పి అన్నీ, ఇంకా జ్వరాలు. ఇంట్లో ఒకరు కాకపోతే ఒకరు హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళడమే.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ బస్తీ, రెండో బస్తీకి సంబంధించా?
దూ దూకితే అద్దులు వస్తాయి, అద్దులు.
రెండో బస్తీకి సంబంధించి ఆ ఫ్రంట్ బిల్డింగే మాది. మొత్తం ఈగలు మొత్తం ఇంట్లోనే, అసలు మమ్మల్ని ఉండనివ్వట్లేదు.
ఆహా.
పొద్దున ఈగలు, సాయంత్రం అయితే దోమలు.
స్నానం చేస్తే దుర్రా.
ఆ. అమ్మ ఇక్కడ రా, కొంచెం దగ్గరికి రా. ఇంకా కొంతమంది మహిళలు ఉన్నారు మనతో. సరే, ఆ, ఈ కంపెనీకి సంబంధించి ఒక అతను ఉన్నా- ఆ, అన్న మీరు ఏం పేరన్నా?
యజమాని యజమాని ఓనర్
మీరు ఓనరా?
నా పేరు శ్రీనివాస్ గౌడ్ నా పేరు.
ఓనర్.
ఏందనేది ప్రాబ్లం?
ఇక్కడ యాక్చువల్గా ప్రాబ్లం అయితే ఈ ఊరలతోనే ప్రాబ్లం అవుతుంది. ఏంటంటే ఊరి డ్రైనేజీలు మొత్తము ఇక్కడ కంపెనీలకి వస్తున్నాయి. ఆ లైన్ మొత్తం చూపిస్తా. ఈ నీళ్ళు ఈ నీళ్ళు వచ్చేది ఏంటంటే ఇది వాస్తవంగా ఇది పాల పాకెట్. ఇది పాల పాకెట్ అంటే మనం ఇంట్లో వాడుకునే పాల పాకెట్. ఇది గబ్బు గలీజ్ ఏం కాదు. పాలు వాడుకున్నాక పడేస్తే కవర్ మనం ఇక్కడ కడిగితే కింద రోడ్డు మీద పడ్డ మట్టి దానికి తగులుతుంది. కావాలంటే కవర్ కూడా తీసి చూపిస్తాము, ఒకసారి చూపిస్తాను రండి.
అక్కడ ఈగలు చూస్తారా? ఈగలు ఉన్నాయి చూడు, అక్కడ ఈగలు.
కంపెనీకి సంబంధించి ఇది ఆ, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇప్పటికీ రన్ అవుతుంది. దీనికి సంబంధించి ఆ, ఇక్కడ కాలనీ వాసులకు ఘోరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ వాటర్ ఏదైతే ప్లాస్టిక్ని కట్టింగ్ చేసిన తర్వాత దీంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అనేది ఒక వారం రోజుల సంది ఈ కంపెనీ బంద్ చేసిండ్రు వీళ్ళు. మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చి ఆపాలంటే సరే అని ఆ, ఈ ఆపడం వల్ల వాటర్ రావట్లేదు. ఇది ఇక్కడ వెళ్ళిపోయి ఇక్కడ వస్తుంది వాటరు. ఏదైతే ప్లాస్టిక్ కటింగ్ అయిన వాటరు, కెమికల్తో కెమికల్తో సంబంధించిన వాటర్ ఇది. దీనికి సంబంధించి గ్రామస్తులు, ఈ కాలనీ వాసులు ఇక్కడ వీళ్ళతో ఆ, ఇప్పటికీ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము అబ్జెక్షన్ చేస్తున్నాం, వద్దు అంటున్నాం. అయినా వీళ్ళు రెండు నెలలు మూడు నెలలు అని ఆ, కొంతమందికి లంచాలు ఇచ్చి కొ- ఇక్కడ ఉన్న ఆ, ఎవరైతే కొంత పెద్దతనం పెద్దరికం చేస్తారో అలాంటి వాళ్ళకి లంచాలు ఇచ్చి కంపెనీ నడిపిస్తున్నారని వాళ్ళు అంటున్నారు. ఆ, ఏదేమైనా ఈ కంపెనీని వెంటనే తొలగించాలని. అదే వర్షాకాలం వచ్చిందనుకో ఇక్కడ తీవ్రమైన ఆ భూగర్భ జలాలు ఇంకా కలుషితమైపోయి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వచ్చి ఇక్కడ ఉన్న జనాలు చనిపోయే ప్రమాదం ఉందని అంటున్నారు. సో దీనికి సంబంధించి ఈ అమాయకమైన లేబర్, బీహార్ నుంచి తీసుకొచ్చిన ఈ లేబర్ను వీళ్ళు వాడుకుంటున్నారు. ఈ లేబర్ వీళ్ళకి ఏది హెల్త్ ఏది ఇంపార్టెంట్ అనేది కూడా వీళ్ళకి తెలియదు. జస్ట్ వీళ్ళు ఎక్కడ ఎలాంటి జీవనాధారం లేక ఈ లేబర్తో వీళ్ళు పనిచేయిస్తున్నారు. ఇది ఇక్కడ ఆ, పరిస్థితి ఉండడం వల్ల ఒకసారి ఇక్కడ మనం ఈగలు చూడొచ్చు, ఎన్ని గానం ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఎట్లా లేస్తున్నాయి ఇవి, సేమ్ తేనెటీగల్లాగా ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి ఈగలు. ఆ, ఈ కెమికల్స్ ఇంకా సంథింగ్ ఏదో ప్రాబ్లం వల్ల ఈ ఘోరమైన స్మెల్, ఇక్కడ ఎవరు వచ్చి ఉండే పరిస్థితి లేదు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఒకసారి మనము ఈగలు సేమ్ తేనెటీగల్లాగా ఉన్నాయి.
మనకు తేనెటీగలు ఎలా ఉంటాయో ప్రతి ఇంట్లో ఇవే ఉన్నాయి పరిస్థితి. ఈ ఈగల వల్ల చాలా రోగాలు, జనాలు భయభ్రాంతులకు గురై బతకాలన్నా చేస్తాం అన్నట్టున్నారు.
ఇంట్లో వాసన, ఇంట్లో వాసన మాకు. ప్రతి ఇంట్లో పోషన్, ప్రతి ఇంట్లో పోషన్.
చూడొచ్చు పైన పరిస్థితి. ఇక్కడ తోరణం, ఈ తోరణానికి సంబంధించి పైన గుమ్మానికి సంబంధించి ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి. ఒకసారి కదిలియండి అది, ఒకసారి చూడండి ఎట్లా లేస్తున్నాయి. ఇది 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 ఈ ప్లాస్టిక్ కంపెనీ వల్ల తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటున్నారు. భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయినాయి. ఇక్కడ ఉన్న గాలి, నీరు, నేల మొత్తం ఈ కెమికల్స్ వల్ల కల్ కలుషితం అయిపోయింది. ఇక్కడ జనాలు మొత్తం భయభ్రాంతులకు గురై మేము చేస్తామా బతుకుతామా అనారోగ్యాల వల్ల అన్న ఒక పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఒకసారి వీళ్ళతో మాట్లాడి సమస్య పైన పూర్తి వివరాలు తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని రెండో వార్డుకు వస్తుంది ఇది. శాంతంరాయ్ అనే ఒక రెండో వార్డు. ఇది అంతకుముందు గ్రామంగా ఉండే, తర్వాత మున్సిపాలిటీలో కలిసింది. ఇక్కడ ఉన్న ప్రజల సమస్య ప్రధానంగా ఈ పక్కనే ఇప్పుడు ఇల్లు ఉంది కదా అన్న, కొద్దిగా జరగండి. ఇల్లు ఉంది కదా, ఈ ఇంటి ముంగల కనిపిస్తుంది చూడండి ఆ పెద్ద గోడ, ఆ ముందల గోడ ఆ పెద్దది, ఈ కంపౌండ్ వాళ్ళు ఇదంతా. దీనికి సంబంధించి ఇది ఒక ప్లాస్టిక్ కంపెనీ. ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్న వాళ్ళు ఇది పర్మిషన్ ఇచ్చిండ్రంట, తెలియకుండా తెలియకుండా ఇంకా ఏం సంథింగ్ ఎలాంటి అనుమతులు ఇచ్చిండ్రో. దీనికి సంబంధించి ఒక్కసారి మనము ఈ వాటర్ చూడొచ్చు. ఇది తాగే నీళ్ళు, ఈ తాగే నీళ్ళకెళ్ళి కెమికల్ వల్ల భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయినాయి. ఘోరమైన స్మెల్ వస్తుంది ఇది. ఒకసారి మనము చూడొచ్చు. ఇక్కడ వీళ్ళు వాటర్ ప్లాంట్ పెట్టారు. వాటర్ ప్లాంట్ కూడా ఎట్లా వస్తున్నాయి చూడండి ఒకసారి. మొత్తం బురుగు బురుగు మొత్తం నురుగు వచ్చేస్తుంది. ఇది స్మెల్ చూస్తే ఘోరంగా ఉంది. అన్న కొద్దిగా వాటర్ తీసుకో, స్మెల్ చూద్దాం. ఈ వాటర్కి సంబంధించి ఒకసారి స్మెల్, ఇది ఘోరమైన స్మెల్ ఇది. ఒకసారి అలవాటు లేని వాళ్ళు, కొత్తగా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉంటే ఈ స్మెల్కే కింద పడిపోయి హాస్పిటల్ పాలైపోతారు. దీనికి సంబంధించి మన ఈ గ్రామానికి రెండో వార్డుకి సంబంధించి కొంతమంది ప్రజలు, ఇక్కడ కాలనీ వాసులు చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి వాళ్ళతో ఒకసారి మాట్లాడి వాళ్ళ బాధ ఏంది, అసలు అలా కష్టం ఏంది తెలుసుకుందాం. ఇది ఇక్కడ కంపెనీ లోపల ఉన్న పరిస్థితి ఇది. ఇది ఏదైతే రీసైక్లింగ్ అన్ని వ్యర్థాలు కంపెనీ ప్లాస్టిక్ సంబంధించి అన్ని రకాల ప్లాస్టిక్ ఇక్కడ వీళ్ళు రీసైక్లింగ్ చేసేసి ఇక్కడ చూడొచ్చు మనము. దీన్ని మళ్ళీ అక్కడ పంపిస్తుండ్రు. ఈ చేసే క్రమంలో, ఈ ప్రాసెసింగ్ క్రమంలో వీళ్ళు వాడుతున్న కెమికల్స్ ఇంకా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ పక్కన ఉన్న కాలనీ వాళ్ళకు ఘోరమైన సమస్యలు ఎదురవుతున్నాయి. వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, అలాగే ఇక్కడ దోమలు, ఈగలు విపరీతంగా ఉన్నాయి. ప్రతి ఇంటి దర్వాజకు ఈగలు మొత్తం ఇట్లా తేనెటీగలాగా కట్టుకపోయినాయి. దీనికి సంబంధించి వీళ్ళు గత ఫైవ్ ఇయర్స్గా అడుగుతున్నా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ప్రతిసారి ఒక కంపెనీ యాజమాన్యం మారుతుంది. యాజమాన్యం మారుతున్న మూమెంట్లో మాకు రెండు నెలలు, ఐదు నెలలు అని ఇట్లా టైం తీసుకొని వీళ్ళు నడిపిస్తున్నారు. ఇక్కడ ఈ సమస్య పైన మనం ఒకసారి బాగా అబ్జర్వ్ చేస్తే ఈ మున్సిపల్ అధికారులు ఇక్కడ ఏదైతే ప్రభుత్వ అధికారుల తప్పిదం ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఈ సమస్యలో ప్రభుత్వ అధికారులు ఇంత పక్కనే, కాలనీ పక్కనే, ఇక్కడ ఈ కంపెనీ పక్కనే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ విండోల నుంచి ఇండ్లు కనిపిస్తాయి. ఈ ఈ విండోల నుంచి అవతల సైడ్కి చూస్తే కాలనీ ఉంది దగ్గర ఆనుకొని. ఇలాంటి సందర్భంలో పర్మిషన్ వేయడం చాలా కరెక్ట్ వే కాదని నాకు అనిపిస్తుంది. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు? ఒక్కసారి జనాలను కూడా అడిగి, ఇక్కడ ఉన్న జనాలను అడిగి తెలుసుకుందాం.